ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు సహస్రనామాఖ్యనం సంధానం చేసుకోబోతున్నాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహం సర్వలోకైకనాథం. విష్ణు సహస్రనామం జపించే ముందు సాధకుడు ఈ విధంగా విష్ణుమూర్తిని ధ్యానించవలను. అతడు ఎట్టివాడనగా శాంతమే ఆకారం గలవాడు, సర్పంపై పరుడువాడు, పద్మము నాభయందు గలవాడు, సృజనాత్మక శక్తి గలవాడు, సకల దేవతలను శాసించువాడు, ఈ విశ్వానికంతటకు ఆధారభూతుడు, సర్వత్రా వ్యాపించినటువంటి వాడు, మేఘవర్ణము గలవాడు, అతి సుందరమైన వాడు, లక్ష్మీదేవికి నాథుడైన వాడు, కమలముల వంటి నేత్రములు గలవాడు, పరమయోగుల హృదయములందును వసించువాడు, జ్ఞానము చేత పొందబడేవాడు, సంసార భయమును హరించువాడు మరియు సమస్త లోకములకు అధిపతి అయిన వంటి వాడు. హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతభృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఓం విశ్వాయ నమః. ఓం విశ్వై నమః. లేదా విశ్వమనగా ప్రపంచం, ఇందులోని సకల వస్తువులు పరబ్రహ్మము నుంచి ఆవిర్భవించిన కారణంగా ఈ విశ్వానికి ప్రభు అయిన విష్ణువును విరాట్ పురుషుడు అందరూ. అతనే మూలకారకుడు. విశ్ అనగా ప్రవేశించుట అని అర్థం. అనగా ఈ ప్రపంచంలో మనం చూసే సమస్త వస్తు సముదాయం ఆ పరాత్మలచే సృష్టించబడింది, పరిరక్షించబడి చివరకు పరమాత్మ యందు లయమగుచున్నది. విశ్వకర్త విష్ణువునకు నమస్కారం. తదుపరినామం విష్ణు, రెండవ శబ్దం. ఓం విష్ణవే నమః. విష్ణు అనగా సర్వత్రా వ్యాపించినదని అర్థం. వ్యాపక స్వభావం గలవాడు విష్ణువు. ఈశావ్యాస విధం సర్వం అని ఉపనిషద్వాక్యం ఇదే భావం తెలుపుతున్నది. విష్ణువు యొక్క వ్యాపక స్వభావమును వామనావతారం వివరించున్నది. దేశకాలముల అతీతమైనదే సర్వవ్యాపకత్వం. సర్వవ్యాపకుడైన విష్ణువుకు నమస్కారం. 3 వషట్కార. ఓం వషట్కారాయ నమః.
వేదములలో చెప్పబడిన కర్మకాండ చేయనప్పుడు మంత్రం చివర వషట్ అనే పదం తరచు వాడబడుతూ కలదు. దీని అర్థం ఆయా దేవతలకు ఆవాహన చేసి ప్రతిష్ఠింపజేయటం. యజ్ఞయాగాదులు కర్మలు చేయనప్పుడు ఈ వషట్ అనే పదం వాడటం వలన విష్ణువు యజ్ఞం <clears throat> పురుషుడిగా భావించటం కలదు. యజ్ఞో వై విష్ణు అని ఉపనిషద్వాక్యం అనగా యజ్ఞమే విష్ణు. అట్టి యజ్ఞపురుషునకు నమస్కారం. తదుపరి నాలుగు ఓం భూత భవ్య భవత్ప్రభవే ప్రభు. ఓం భూత భవ్య భవత్ప్రభవే నమః. భూత భవిష్యత్ వర్తమాన కాలములకు ప్రభు విష్ణు. రెండు అనుభూతులు మధ్యకాలమే అంతరమే కాలం. ఈ అనుభూతులు నిత్యము మార్పు చెందుతున్నవి. మారుతున్న అనుభూతులను గ్రహించినది బుద్ధి. మార్పును గ్రహించు బుద్ధి రెండు వేరువేరుగా ఉంటున్నవి. బుద్ధి అందు ఆత్మప్రకాశం చేత నిత్యము మార్పు చెందిన అనుభూతులు గ్రహించుటకు వీలు. బుద్ధిని వికసింపజేసి ప్రకాశింపజేయు ఆత్మస్వరూపం విష్ణు. అట్టి విష్ణువునకు నమస్కారం. ఐదో నామం ఓం భూతకృతే భూతకృత్. ఓం భూతకృతే నమః. సర్వజీవరాశం సృష్టి స్థితి లయకర్తల విష్ణు పరబ్రహ్మ స్వరూపుడైన విష్ణు ఆయా గుణంలో పురస్కరించి వ్యవహరించుట ఉన్నాడు. రజోగుణమున సృష్టి, సత్వగుణమున స్థితి, తమోగుణమునందు లయకారకుడని వర్తించుచున్నాడు. అట్టి త్రిగుణాత్మ స్వరూపుడైన విష్ణువు నమస్కారం. భూతభృతే భూతభృత్ ఆరో నామం. ఓం భూతభృతే నమః. సర్వజీవరాశిని సృష్టించిన పిదప వాటిని పోషించి పెంచువాడు విష్ణు. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగంలో కృష్ణ భగవాను అన్ని జీవరాశులను ఏ విధంగా తనచే పోషించబడుచున్నవో చెప్పి ఉన్నాడు. సూర్యునిలోని కాంతి, భూమిలోని ఉత్పాదక శక్తి, ఆహారంలో పోషక శక్తి, అగ్నిలో వేడి తానే అని ఇవి జీవరాశుల పెరుగుదలకు పోషక పదార్థములని తెలిపాను. సకల జీవులకు పోషకుడైన విష్ణువు నమస్కారం. 8 భూతభావ భావ. ఓం భావాయ నమః. చరాచర వస్తువులకు రూపొందు శుద్ధ సత్వ ప్రధాన గుణమే భావముగా తెలియచున్నది. భావగుణం ప్రధానమైన విష్ణువుకు నమస్కారం. 8 భూతాత్మ. ఓం భూతాత్మనే నమః. ఎనిమిదో నామం. ప్రపంచమంతటా ఆకాశం నుండి ఉన్నట్లు కుమ్మరి చే వివిధ పాత్రలోని మట్టి ప్రధానంగా ఉన్నట్లు సమస్త జీవుల్లోని ఆత్మ ప్రధానంగా ఉన్నది. వివిధ జీవుల్లో ఉంటున్న ఆత్మ పరమాత్మ స్వరూపం తప్ప వేరొకటి కాదు. పరమాత్మ స్వరూపుడైన విష్ణువు నమస్కారం. భూతభావన. ఓం భూతభావనాయ నమః. తొమ్మిదో నామం. ఒకే పరమాత్మ అన్ని జీవుల్లో భాషించున్నాడు. జీవ సృష్టి కారకుడైన పరమాత్మ పదింతల జీవులను పెంపొందింపజేస్తున్నాడు. సృష్టికి వృద్ధికి మూల కారణమైన పరమాత్మకు విష్ణువునకు నమస్కారం. స్వస్తికి. జై శ్రీరామ్.